Hi friends, welcome back to our channel Bhaskar Tech Telugu అండి. మీరు ఇక్కడ చూస్తున్న కార్ అయితే సేల్కి అయితే ఉందన్నమాట. ఇది వచ్చేసరికి హుండై i20 Asta top end అండి. వెహికల్ డీజిల్ కార్ అనమాట. వైట్ కలర్లో ఉంది. 2012 ఆగస్టులో వెహికల్ యొక్క మ్యానుఫ్యాక్చరింగ్ అయిందండి. 2027 ఆగస్ట్ వరకు మీకు వెహికల్ యొక్క మ్యానుఫ్యాక్చరింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. తర్వాత కావాలంటే ఒక 5 ఇయర్స్ మళ్ళీ మనం ఎక్స్టెండ్ చేసుకోవచ్చు అనమాట లైఫ్ అనేది. వెహికల్ అంతా గుడ్ కండిషన్లో ఉందండి. ఎక్కడ ఎలాంటి స్క్రాచెస్ కానీ డ్యామేజ్ కానీ లేవు. If in case vehicle సంబంధించిన స్క్రాచెస్ ఏమైనా ఉంటే మీకు వీడియోలో నేను చూపిస్తానండి ఖచ్చితంగాని. ఈ కారు మనకి 95,000 కిలోమీటర్లు తిరిగిందండి. వెహికల్ అయితే మాత్రం గుడ్ కండిషన్లో ఉంది, ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. ఈ కారు సంబంధించిన పూర్తి వివరాలన్నీ కూడా వీడియోలో అందిస్తానండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఫ్రంట్ వ్యూ చూడొచ్చు, ఎక్కడ స్క్రాచెస్ కానీ డ్యామేజెస్ కానీ లేవండి. అలాగే ఫ్రంట్ సెక్షన్లో మీకు రైట్ సైడ్ టైర్ కండిషన్ చూసినట్లయితే న్యూ కండిషన్ ఉందండి, క్లియర్గా మీరు చూడొచ్చు. అలాగే మనకి ఈ వెహికల్ సంబంధించి అలాయ్ వీల్స్ వస్తుందండి. వెహికల్ చాలా ఆకర్షణీయంగా కనపడుతుంది అనమాట. అలాగే మీకు సస్పెన్షన్ పరంగా కూడా మీరు క్లియర్గా వీడియోలో అబ్జర్వ్ చేయొచ్చు. ఎలాంటి ఆయిల్ లీకేజ్ కానీ ఇబ్బంది అయితే లేదండి సస్పెన్షన్ పరంగానే. కార్ యొక్క రైట్ వ్యూ అంతా చూడొచ్చండి. ప్రొఫైల్ ఎక్కడ కూడా మీకు స్క్రాచెస్ కానీ డ్యామేజెస్ కానీ డెంట్స్ కానీ లేవండి. కార్ అయితే నాన్ యాక్సిడెంటల్ వెహికల్ పక్కాగా నేను చెప్పగలను. కార్కి అయితే ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. అలాగే మనకి రియర్ సెక్షన్లోని టైర్ కండిషన్ కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చండి. ఇది న్యూ కండిషన్ ఉందన్నమాట. అలాగే మనకి సస్పెన్షన్ పరంగా కూడా మీకు ఎలాంటి ఆయిల్ లీకేజ్ అయితే లేదండి. రన్నింగ్లో కూడా మనమైతే చెక్ చేయడం జరిగిందనమాట. ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. నెక్స్ట్ ఈ కార్ సంబంధించి చూడొచ్చు. ఫ్రంట్ సెక్షన్లోని మీకు డోర్ కండిషన్ అయితే చూపిస్తానండి, ఏ విధంగా ఉందన్నది. ఒరిజినల్ జంక్షన్ ఉందండి, క్లియర్గా మీరు వీడియోలో అబ్జర్వ్ చేయొచ్చండి. ఎక్కడ ఎలాంటి రస్ట్ అయితే లేదు. అలాగే ఒరిజినల్ పంచింగ్ ఉందండి. మొత్తం డోర్ అంతా కూడా మీకు వీడియోలో చూపిస్తున్నాను, క్లియర్గా అబ్జర్వ్ చేయండి. అలాగే మనకి చూడొచ్చు, డోర్ బ్రాకెట్స్ కూడా ఓపెన్ కాలేదండి. అలాగే మనకి వెహికల్ సంబంధించిన పిల్లర్ కండిషన్ కూడా ఒకసారి రబ్బర్ బీడ్ ఓపెన్ చేసి మీకు పంచింగ్ అంతా చూపిస్తున్నాను, క్లియర్గా వీడియోలో అబ్జర్వ్ చేయండి. కార్ అయితే మాత్రం పక్కాగా చెప్తున్నాను మీకు, యాక్సిడెంట్ అయిన వెహికల్ అయితే మాత్రం కాదండి. అలాగే రియర్ సెక్షన్లోని మీకు చూడొచ్చు డోర్ కండిషన్ కూడా, ఇది కూడా మీకు ఒరిజినల్ జంక్షన్ ఉందండి. డోర్ అంతా కూడా ఒరిజినల్ పంచింగ్ ఉందన్నమాట. రస్టింగ్ అయితే ఏం లేదండి, క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. అలాగే మనకి రబ్బర్ బీడ్ ఓపెన్ చేసి మీకు పంచింగ్ కూడా మీకు వీడియోలో చూపిస్తాను, క్లియర్గా అబ్జర్వ్ చేయండి. ఎక్కడ ఎలాంటి ఇబ్బంది అయితే లేదండి వెహికల్ సంబంధించి. రియర్ సెక్షన్ కూడా మీకు చూడొచ్చండి. ప్రొఫైల్ అంతా కూడా ఒరిజినల్ ఉంది. అక్కడ స్క్రాచెస్ కానీ డ్యామేజెస్ కానీ లేవు. చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయండి, మీకు చూపిస్తానని చెప్పాను కదా. ప్రతిదీ కూడా పిన్ టు పిన్ నేను వీడియోలో అయితే చూపిస్తానండి. ఫ్రెండ్స్, మీకు మళ్ళీ చెప్తున్నానండి, కార్ వచ్చేసరికి Hyundai i20 Asta top end diesel car అండి. ఇది కార్ అయితే మాత్రం అలాయ్ వీల్స్ వస్తుంది, పుష్ స్టార్ట్ బటన్ ఉంటుంది. కార్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. డిక్కీ డోర్ ఓపెన్ చేసి మీకు బూట్ స్పేస్ అలాగే డోర్ కండిషన్ కూడా చూపిస్తాను, చూడొచ్చు. ఒరిజినల్ ఉందండి, ఎక్కడ కూడా ఏ డోర్ కూడా మార్చబడలేదు. డోర్ జంక్షన్ కూడా చూడొచ్చండి, ఒరిజినల్ ఉందన్నమాట. ఎక్కడ కూడా మీకు రస్టింగ్ కూడా లేదండి. కార్ అయితే మాత్రం వెహికల్ మీకు 2012 మోడల్ అయినప్పటికీ కూడా కార్ కండిషన్ అంతా బాగుందండి. చాలా జాగ్రత్తగానే కస్టమర్ అయితే వెహికల్ యూజ్ చేయడం జరిగింది. స్టెఫిన్ టైర్ కండిషన్ కూడా చూడొచ్చు.
ఇదైతే మీకు 0% ఉందండి. స్టెప్నీ టైర్ అయితే మనకి యూజ్ చేయడానికి అయితే అవ్వదు. మీరైతే నేను క్లియర్గా చెప్పేస్తున్నాను. కారు సంబంధించిన ఒకసారి మనం లెఫ్ట్ సైడ్ వ్యూ అంతా ఒకసారి మనం చెక్ చేద్దామండి. ఎక్కడైనా స్క్రాచెస్ కానీ డ్యామేజ్ కానీ ఉంటే వీడియోలో చూపిస్తాను. ఇది డీజిల్ కార్ అండి. మంచి మైలేజ్ వస్తుందండి. 20+ కిలోమీటర్స్ మైలేజ్ మీకు పర్ లీటర్ వస్తుందండి. ఏ డోరు మారలేదు, ఏ గ్లాసు మారలేదండి. రియర్ టైర్ చూడొచ్చు, లెఫ్ట్ సైడ్ది రియర్ సెక్షన్లోని టైర్ అంతా మీకు ఒక 70% టైర్ అయితే ఉందండి. అలాగే సస్పెన్షన్ పరంగా మీకు ఎలాంటి ఆయిల్ లీకేజ్ అయితే లేదండి. క్లియర్గా వీడియోలో నేను చూపించడం జరుగుతుంది. నెక్స్ట్ మీకు చూడొచ్చు, ఎక్కడ కూడా స్క్రాచెస్ కానీ డ్యామేజ్ కానీ లేవండి. అంతా మీరు క్లియర్గా వీడియోలో విజిబిలిటీ చూడొచ్చు. నెక్స్ట్ మీకు ఫ్రంట్ సెక్షన్లోని లెఫ్ట్ సైడ్ టైర్ కండిషన్ చూడొచ్చండి. ఇది కూడా మీకు న్యూ కండిషన్ ఉంది. ఆయన అయితే మాత్రం 3 టైర్స్ అయితే వేయించడం జరిగిందండి. ఒక టైర్ అయితే ఓల్డ్ అయితే ఉంది, అది 70% ఉందన్నమాట. మిగతా 3 కూడా కొత్త టైర్స్ అయితే ఉన్నాయి. సస్పెన్షన్ పరంగా కూడా మీకు ఎలాంటి ఆయిల్ లీకేజ్ లేదు. చూడొచ్చు, కార్ కండిషన్ అంతా కూడా ఒరిజినల్ ఉందండి. నెక్స్ట్ మీకు ఫ్రంట్ సెక్షన్లోని లెఫ్ట్ సైడ్ డోర్ కండిషన్ అయితే జంక్షన్ చూడొచ్చండి. ఇది కూడా మీకు ఒరిజినల్ ఉంది. అలాగే డోర్ అంతా కూడా మీకు ఎక్కడ రస్ట్ కానీ యాక్సిడెంట్ వెహికల్ అయితే మాత్రం కాదండి. అలాగే డోర్ బ్రాకెట్స్ కూడా మీకు ఎక్కడ ఓపెన్ కాలేదు. నెక్స్ట్ పిల్లర్ కండిషన్ కూడా మీకు రబ్బర్ వీడియో ఓపెన్ చేసి క్లియర్గా నేను వీడియోలో చూపిస్తున్నానండి. ఒరిజినల్ పంచింగ్ ఉందండి కారు సంబంధించి. అలాగే రియర్ సెక్షన్లో కూడా డోర్ కండిషన్ మీరు చూడొచ్చు, లెఫ్ట్ సైడ్ది ఇది కూడా ఒరిజినల్ జంక్షన్ ఉంది, ఎక్కడ ఎలాంటి రస్టింగ్ లేదు. నెక్స్ట్ డోర్స్ అయితే మారలేదండి, మళ్ళీ చెప్తాను మీకు. అలాగే గ్లాసులు కూడా మారలేదనమాట. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు, రబ్బర్ బీడ్ ఓపెన్ చేసి కూడా నేను చూపిస్తున్నానండి. పంచింగ్ అంతా ఒరిజినల్ ఉంది. కార్ అయితే మాత్రం నీట్ కండిషన్లో ఉందండి, ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. నెక్స్ట్ ఈ కారు సంబంధించినటువంటి ఇంటీరియర్ కండిషన్ ఒకసారి మీ వీడియోలో చూపిస్తానండి, క్లియర్గా మీరైతే చూడొచ్చు. కార్కి అయితే మీకు పవర్ స్టీరింగ్ ఉంటుందండి, పవర్ విండోస్ ఉంటాయి. అలాగే మనకి మీరు ఇక్కడ అబ్జర్వ్ చేసినట్లయితే కీలెస్ ఎంట్రీ అనమాట, అంటే పుష్ స్టార్ట్ బటన్ ఉంటుందండి వెహికల్ సంబంధించి. ఈజీగా మీరైతే స్టార్ట్ చేసుకోవచ్చు అనమాట, ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు. నెక్స్ట్ మీకు ఈ వెహికల్ సంబంధించి 2 సేఫ్టీ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి. అలాగే మనకి వెహికల్ సంబంధించి 2 సేఫ్టీ ఎయిర్ బ్యాగ్స్ వచ్చేసరికి మీకు డ్రైవర్ ఎయిర్ బ్యాగ్ ఉంటుందండి, ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు. స్టీరింగ్ మౌంట్ కంట్రోల్స్ ఉంటాయండి. నెక్స్ట్ మీకు ఇక్కడ అబ్జర్వ్ చేసినట్లయితే పాసింజర్ ఎయిర్ బ్యాగ్ కూడా ఉంటుందన్నమాట. సేఫ్టీ పరంగా బెస్ట్ వెహికల్ అని చెప్పొచ్చు. చిల్డ్ ఏసీ వర్కింగ్లో ఉందండి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. గేర్స్ అయితే చాలా స్మూత్గా పడుతున్నాయండి, మీకు ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. అలాగే సీట్ కవర్స్ కూడా చూడొచ్చండి. సీట్ కవర్స్ కూడా మీకు చాలా నీట్ కండిషన్లో ఉన్నాయి, ఎలాంటి ప్రాబ్లం అయితే లేదండి. కవర్ సంబంధించి కూడా క్లియర్గా అన్ని వీడియోలో అయితే నేను చూపించడం జరుగుతుంది. హ్యాండ్ రెస్ట్ కూడా ఉందండి, దీనికి ఒక మంచి అడ్వాంటేజ్ అని చెప్పొచ్చు. డ్రైవర్ హ్యాండ్ రెస్ట్ కూడా ఉంది. అలాగే మనకి మిగతా ఫీచర్స్ ఫంక్షన్స్ అన్నీ కూడా వర్కింగ్లో ఉన్నాయండి, ఎలాంటి ఇబ్బంది అయితే కారు సంబంధించి అయితే లేదండి. కారు మంచి కండిషన్లో ఉందండి. ఎవరు తీసుకున్నా సరే తక్కువ బడ్జెట్లో బెస్ట్ వెహికల్ అని చెప్పొచ్చు. రియర్ సెక్షన్లో కూడా చూడొచ్చు, మొత్తం సీట్ కవర్స్ అన్ని కూడా అబ్జర్వ్ చేయొచ్చు. అలాగే మీకు ఇంటీరియర్ అంతా కూడా క్లియర్గా వీడియోలో మీరు చూడొచ్చండి, ఒరిజినల్ ఉంది. కార్ అయితే మాత్రం హ్యాపీగా మీరు అయితే తీసుకోవచ్చు. చాలామంది మన వ్యూయర్స్ అడుగుతున్నారండి, తక్కువ బడ్జెట్లో ఉన్న కార్లు పెట్టమని చెప్పి అడుగుతున్నారు. సో అందుకనే ఈ వీడియోలో ఈ కారు సంబంధించిన వీడియో అయితే మనం చేయడం జరిగిందండి, ఈ రివ్యూ. నెక్స్ట్ ఈ వెహికల్ సంబంధించినటువంటి బానెట్ డోర్ చూడొచ్చండి, ఒరిజినల్ కండిషన్ ఉందండి. ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది లేదు. కార్ అంతా మీకు నేను జెన్యున్గా చెప్పడం జరుగుతుందండి. నెక్స్ట్ చూడొచ్చు, ఇంజిన్ బే అయితే క్లీన్ చేయలేదండి, ఒరిజినల్గా నేను చూపించడం జరుగుతుంది. పేస్టింగ్ పంచింగ్ అంతా ఒరిజినల్ ఉందండి. అప్రాన్స్ కూడా మీకు బోత్ సైడ్స్ నేను చూపించడం జరిగింది. అలాగే మనకి కార్ అయితే క్లీన్ చేయలేదండి, ఇంజిన్ బే అయితే క్లీన్ చేయలేదు, మీకు జెన్యున్గా చెప్పడం జరుగుతుంది. ఒకసారి ఇంజిన్ స్టార్ట్ చేసి మీకు ఇంజిన్ ఆయిల్ రిఫ్లెక్షన్ ఏమన్నా చూద్దామండి, ఒకసారి చెక్ చేద్దాం. ఈ కార్ అయితే మాత్రం మనకి ఆంధ్రప్రదేశ్ కాకినాడలో ఉందండి. ఇది ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి మాత్రమే సెట్ అవుతుంది అనమాట. మళ్ళీ చెప్తున్నాను, కొంతమంది తెలంగాణ పీపుల్ కూడా మన మిత్రులు ఫోన్ చేస్తున్నారు. సో తెలంగాణ వెహికల్స్ కూడా మనకు వస్తూ ఉంటాయండి. అవి వచ్చినప్పుడు మీకు ఖచ్చితంగా నేను వీడియోలో మెన్షన్ చేస్తాను. కార్ అయితే చూడొచ్చు, మంచి కండిషన్లో ఉందండి. టైర్స్ కూడా న్యూ కండిషన్ ఉన్నాయి. పుష్ స్టార్ట్ బటన్, అలాయ్ వీల్స్, మంచి కండిషన్లో ఉన్న కార్ అనమాట. మళ్ళీ చెప్తున్నా, ఇది i20 Asta top end అండి, డీజిల్ కారు. మైలేజ్ ఎక్సలెంట్గా వస్తుందండి. కార్ అయితే వాష్ చేయించలేదు, వాష్ చేస్తే ఇంకా చాలా నీట్గా ఉందన్నమాట. వీడియో నేను ఎలా ఉన్న వెహికల్ అలాగే మీకు చూపించడం జరుగుతుంది అనమాట. ఇంకా ఫైనల్గా మనకి ప్రైస్ వచ్చేసరికి కస్టమర్ ఆస్కింగ్ ప్రైస్ వచ్చేసరికి 2,50,000 చెప్తున్నారండి. చెప్పిన ప్రైస్ అయితే ఫైనల్ ప్రైస్ కాదు, స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. 2,50,000 అనేది ఫైనల్ అయితే కాదండి, కొంచెం తగ్గిస్తాను నేను కస్టమర్ అయితే మనకి చెప్పడం జరిగింది. ఈ కార్ అయితే మీకు i20లో టాప్ ఎండ్ వెహికల్ అనమాట, ఆస్టా వేరియంట్ కాబట్టి మీకు డిమాండ్ ఉన్న వెహికల్, డీజిల్ కారు. ప్రజెంట్ అయితే మనకు డీజిల్ కార్లు అయితే కొంచెం డిమాండ్ ఎక్కువ ఉన్నది, మీకు అందరికీ తెలిసిందే. కార్ అయితే మాత్రం చాలా బాగుందండి, కండిషన్లో ఉంది. మీరు కూడా మీ టెక్నీషియన్ తీసుకొచ్చి వెహికల్ అంతా చెక్ చేసుకున్న తర్వాత మీరు అయితే తీసుకొచ్చండి, ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. మళ్ళీ చెప్తున్నా, ఇది ఆంధ్రప్రదేశ్ కాకినాడలో ఉందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఒకవేళ ఎవరికైనా ఈ వెహికల్ కావాలనుకుంటే వాళ్ళకి ఈ వీడియో లింక్ని అయితే షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మీ అందరి సపోర్ట్ ఉంటుందని ఆశిస్తున్నాను. ఒక విషయం మాత్రం మీకు చెప్పదలుచుకున్నానండి, కారు ఒకవేళ యాక్సిడెంట్ అయిన వెహికల్ కానీ ఏదైనా ఇబ్బంది ఉన్న వెహికల్స్ కానీ మన ఛానల్ అయితే వీడియోస్ అయితే మనం చేయమండి. మొదటి నుంచి కూడా మన ఛానల్ని ఫాలో అవుతున్న మన సబ్స్క్రైబర్ మిత్రులందరికీ కూడా ఆ విషయం తెలుసు. సో వెహికల్ అయితే బాగుంది, మీరైతే ఖచ్చితంగా తీసుకొచ్చండి. ప్రైస్ కూడా మీకు రీజనబుల్గానే నేను ఇప్పించడం జరుగుతుంది. వీడియో స్క్రోలింగ్లో మన కాంటాక్ట్ నెంబర్ అయితే ఉంటుందండి, మీరు కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. దయచేసి ఫేక్ కాల్స్ అయితే చేయొద్దండి, మళ్ళీ చెప్తున్నానండి. కొంతమంది టైంపాస్గా కాల్ చేస్తున్నారు, వాళ్ళకి ఎక్స్పెషల్లీ చెప్పడం జరుగుతుందండి. మీరు టైం వేస్ట్ చేసుకోవద్దు, అలాగే మా టైం వేస్ట్ చేయొద్దండి. దయించి ఫేక్ కాల్స్ అయితే చేయొద్దు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఒకవేళ కారు కావాలి తీసుకునే ఉద్దేశం ఉంటే మాత్రం ఖచ్చితంగా మీరు ఎప్పుడైనా చేయొచ్చండి, నేను కాల్ అయితే అటెంప్ట్ చేయడం జరుగుతుంది. దయచేసి అర్థం చేసుకోండి. ఒకవేళ మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. మీ అందరి సపోర్ట్ ఎప్పుడు ఉంటుందని ఆశిస్తున్నాను. Thank you so much.